హిందూ సాంప్రదాయంలో పెళ్ళిళ్ళకు ఎంత ఎంతటి ప్రత్యేకత? ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి అనేది ఒక అతి ముఖ్యమైన ఘట్టం. పెళ్లి ఈడు రాగానే సాంప్రదాయాల ప్రకారం సంబంధాలు చూసి మంచి ముహూర్తాలకి జంటను ఏకం చేస్తారు. అయితే హిందూ సాంప్రదాయాల్లో పెళ్లిలో కొన్ని అతి ముఖ్యమైన ఘట్టాలు ఉంటాయి. అవి మూడు ముళ్ళు వేసే సమయం, మూడు ముళ్ళు వేసిన తర్వాత ఏడు అడుగులు వేసే ఘట్టం. చాలామందికి ఈ ఏడు అడుగులు ఎందుకు వేస్తారు, వాటి ప్రాముఖ్యత ఏంటి అనే గురించి సందేహాలు ఉంటాయి. పెద్దవారికి తెలిసినప్పటికీ ఈ మధ్యకాలం యువతకి పెద్దగా తెలిసి ఉండదు. ఏడు అడుగులు అంటే ఏమిటి అనేది తెలుసుకుంటే జీవితంలో ఒక కొత్తగా ఏకమయ్యే దంపతులకు ఎన్నటికీ విడిపోరు అని అంటున్నారు పూజారి వామన శర్మ. ఏడు అడుగుల ప్రాముఖ్యత గురించి పూజారి మాటల్లో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం.
తాంబూలాలు అక్షింతలు వేసి వాళ్ళను ఆశీర్వచనించడం జరుగుతుంది. దాంట్లో ముఖ్య ఘటన ఏంటి అంటే ఐరాల పూజ అమ్మాయికి గౌరీ పూజతో ప్రారంభమవుతుంది. తదుపరి వివాహంలో జీలకర్ర బెల్లంతో ఒక ముహూర్తం అనేటువంటి ఏర్పడుతుంది. తర్వాత తాలిబొట్టు, మంగళ సూత్రాలు అంటే ఒక సూత్రంలో పార్వతీ పరమేశ్వరులు, ఒకటేమో లక్ష్మీ విష్ణుమూర్తి లెక్క ఉండేటువంటి మంగళసూత్రం. దాంట్లో వివాహం అయిన తర్వాత ఏడు అడుగుల బంధం. ఏడుగుల బంధం అంటే ఏడు జన్మలతోనే నీ బంధమే ఉంటాం అనేటువంటి ఒక జీవనం జరిపించడం. ఒకటో బంధము మా యొక్క మా కుటుంబంలో మేము ఏ విధంగా మంచి పేరు ప్యాకాలతోనే మా అమ్మ నాన్నతోని బంధువులతోనే ఏ విధంగా ఉన్నాను, మీ మెట్టినింటికి వచ్చినప్పుడు కూడా అదే మాదిరిగా ఉంటాననేటువంటి ఒక ప్రతిజ్ఞ చేసి ఒక్కొక్క మెట్టు ఎక్కడం. రెండవది, నేను అత్త మామలు ఎందు కానీ బావ భర్తను కానీ మామలు ఉన్నటువంటి అందరూ మేము కలిసి మనిషి ఉండేటువంటి జీవితం రెండవది. మూడవది, ఇరుగు పొరుగు వారను అందరితోని మంచి కలిసిమెలిసి మంచి ప్రాముఖ్యత మంచి పేరు తెచ్చుకునే దానికి మూడవ మూడవ మెట్టు. ఇక నాలుగవ మెట్టు, మా పిల్లలు పిల్లలు పుడతారు. అప్పటికి మా పిల్లల్ని కూడా ఏ విధంగా పోషించాలి, ఏ విధంగా చేయాలటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ వాళ్ళ యొక్క చదువుల కోసం ఆలోచిస్తే నాలుగవ మెట్టు. ఐదవ మెట్టు వచ్చేసరికి వాళ్ళ పిల్లలకు వివాహం చేసేటువంటి బ్రాహ్మణులు, క్రీస్తులు, వైశ్యులేమో ఉపనయనం చేసేటానికి, తర్వాత కొంతమంది ఏమో వివాహం చేయటకు ఆలోచిస్తుంటారు. ఇక ఆరో మెట్టు దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకు మనవలు మునుగురాలు వాళ్ళతోని కాలక్షేపం చేయడకు. ఏడో మెట్టు దగ్గరికి వచ్చేసరికి పరిపూర్ణంగా మంచి కుటుంబం అయ్యా అనేటువంటి ఏర్పడి వాళ్ళందరూ చక్కగా.